MLC కవితపై కేఏ పాల్ హాట్ కామెంట్స్ చేశారు. కవిత పార్టీ పెట్టి బలం నిరూపించుకొని బీజేపీలో విలీనం చేయొచ్చని, లేదంటే కేసీఆర్ సంపాదించిన 5 లక్షల కోట్లు కేటీఆర్కు ఒక్కడికే ఇస్తుండు, నాకు వాటా కావాలని బెదిరించడానికైనా కావచ్చని సంచలన వ్యాఖ్యలు చేశారు. షర్మిల కూడా కొత్త పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసినట్లు కవిత కూడా విలీనం చేయొచ్చని జోస్యం చెప్పారు. కవిత పార్టీ పెడితే ఎవరు మద్దతు ఇవ్వొద్దని సూచించారు.
గారు కూతురు కవిత ఒక కొత్త పార్టీ పెడుతుందని మీ కామెంట్స్ ఏటని ఎంతో మంది మీడియా మిత్రులు కాల్ చేస్తున్నారు, టెక్స్ట్లు పెడుతున్నారు, ఇంటర్వ్యూలు అడుగుతున్నారు. నేనైతే కుటుంబ రాజకీయ విషయాలు మాట్లాడడానికి ఇష్టపడను. కానీ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా మీడియా మిత్రులకు గౌరవం ఇచ్చి నేను మాట్లాడాలి గనక మాట్లాడుతున్నాను. దీనికి ఎగ్జాంపుల్ షర్మిలాయే. జగన్ సొంత సిస్టర్ అయి దాదాపు 2 సంవత్సరాలు పాదయాత్ర చేసి పదవి ఇవ్వలేదని, అలాగే ఆస్తులు కూడా లక్షల కోట్లు తనకు దక్కవలసింది దక్కలేదని పార్టీ పెట్టడం, తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా ఉండడం, రేపేం చేస్తుందో మనకు తెలియదు. మరలా అదే విధానంగా షర్మిల పెట్టినట్టే కవిత ఒకవేళ పార్టీ పెట్టి తన శక్తిని బీజేపీకి చూపించుకొని ఆ తరువాత బీజేపీలో విలీనమైనా కావచ్చు, లేదా పార్టీ పెడతానని భయపెట్టి నాకు రావలసిన ఆస్తులు, ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు తెలంగాణని పాలించారు, 2.5 లక్షల కోట్లు సంవత్సరానికైతే 25 లక్షల కోట్లు, ఓ 20% మిగిలిందో ఎంత మిగిలిందో ఎవరికీ తెలీదు. ఒక 5 లక్షల కోట్ల ఆస్తి అంతా కేటీఆర్కే ఇచ్చి నాకు ఇవ్వలేదని ఆస్తి తగాదాలున్నట్టు కూడా నేను వింటున్నాను. కేసీఆర్ గారు కూతురు కవిత.